వరంగల్ పింగిలి మహిళా కళాశాలలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రాధాన్యత ఓట్లు తనకే వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
నేను ఇప్పుడే వడ్డపల్లిలో ఉన్నటువంటి పింగిలి కాలేజీలో ఓటు వేయడానికి రావడం జరిగింది. నేను వచ్చేసరికి ఓటర్లందరూ కూడా బారులు తీరడం జరిగింది. ఒక మేధావి మౌనం సమాజంలో అనేక అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి మేము డెఫినెట్గా మౌనంగా ఉండం. మేము డెఫినెట్గా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక తీర్పునిస్తాము, సమాజానికి ఒక దిక్సూచిగా నిలిచేటువంటి ఒక తీర్పునిస్తామని చెప్పేసి ఓటర్లు కసితోని, అట్ the same time నా మీద ప్రేమతోని వాళ్ళు ముందే వస్తూ ఉన్నారు, ముందే క్యూలు కడతా ఉన్నారు. నాకైతే సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది. పట్టభద్రులు ప్రతిభకే పట్టం కడతారు. ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈరోజు చాలామంది పోరాడినటువంటి ఆ తీరును కూడా గుర్తుంచుకుంటారు. నేను తెగించి ప్రశ్నించినటువంటి తీరును కూడా గుర్తుంచుకుంటారు. కాబట్టి తప్పకుండా ఒక మంచి తీర్పును వస్తుందని చెప్పేసి నేను సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసంతో ఉన్నా. చిన్నోడు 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 అని చెప్పి చాలామంది నన్ను చిన్న చూపు చూసిండ్రు. కానీ నువ్వు చిన్నోడివి కాదు అని చెప్పి కేసీఆర్ గారు పెద్ద మనసుతో నన్ను చేరదీసి, మరి నేను పెద్దల సభకు పంపుతా, నువ్వు పేదోళ్ళ గురించి దశాబ్దాల నుండి నడుస్తున్నటువంటి ఒక పార్టీ కాబట్టి చట్టసభల యొక్క గౌరవాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉన్నది కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడేటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి మాత్రమే అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మా అభ్యర్థి కాదు, ఇలాంటి వ్యక్తి కావాలి, పార్టీ ఏదైనా కావచ్చు కానీ చట్టసభల గౌరవాన్ని కాపాడుతాడు, పార్టీలకు అతీతంగా పనిచేస్తాడని చెప్పేసి వాళ్ళు కూడా అందరూ కూడా భావిస్తున్నటువంటి నేపథ్యంలో నాకైతే సంపూర్ణమైనటువంటి ఒక నమ్మకం ఉంది. తప్పకుండా ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు, అదేవిధంగా అటు మిగతా పార్టీల యొక్క సపోర్ట్తోని భారీ విజయం దిశగా మేము అడుగులు వేస్తున్నాం.
ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో మాజీ ప్రధాని స్వర్గీయ పండిట్ జవహర్లాల్ నెహ్రూ 60వ వర్ధంతి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.